ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నాయి దీనికి ప్రతి సంవత్సరం ఎఫ్సి అవసరం ఉంది ట్రాక్టర్లు కూడా ఎల్లో బోర్డులు ఏవే ఉంటాయో కార్లు ఉంటే కూడా ఆ కార్లు కూడా ఎల్లో బోర్డు ఉన్న వెహికల్స్ అన్ని ప్రతి సంవత్సరం ఎఫ్సి అవసరం ఉంది ఆ ఎఫ్సికు కు గాను ఫిట్నెస్ ఎఫ్సి అంటే ఫిట్నెస్ సర్టిఫికెట్ ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవడానికి రాయచోటికి వెళ్ళే అవసరం వచ్చింది కొత్తగా ఏటీఎస్ సిస్టమ్ తెచ్చారు అది ప్రైవేట్లైజ్ చేసేసారు ఎఫ్సి సార్ దానివల్ల ఇది చాలా కష్టంగా ఉంది నేను మా అన్న ఎన్విఆర్ సూర్యన్న గారు లారీ ఓనరు ఇంకా మా ఎదురు తమ్ముళ్ళు అంతా వచ్చినప్పుడు నేను తక్షణం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడడం జరిగింది ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండా నేను దానికి పరిష్కారం చేస్తాను ఏదో ఒక రెమెడీ తీస్తానని చెప్పారు నేను రెండు మూడు రోజుల్లో విజయవాడ వెళ్తాను ఖచ్చితంగా మాట్లాడి ఎఫ్సీ సిస్టమ్ మదనపల్లిది మదనపల్లిలోనే ఉండాలా ఎందుకంటే రాయచోటి కన్నా ఎక్కువ బండ్లు ఇక్కడే ఉన్నాయి అక్కడ లారీలు మాత్రమే ఉన్నాయి ఇక్కడ లారీలు ఉన్నాయి బస్సులు ఉన్నాయి ట్రాక్టర్లు ఉన్నాయి ఆటోలు ఉన్నాయి అన్ని ఆటో కూడా ఎఫ్సీ ఆడ పోల ఇక్కడ ఎఫ్సీ చలాన్ ఐదు వందలు ఉంటే ఖర్చు రెండు వేలు ఎఫ్సీ చలాన్ లారీకి రెండు వేలు ఉంటే మేము పోయి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ ఎనిమిది వేలు సో ఇది ఎనలేని భారం ఇది ఇది సబ్జెక్టులో లోతుగా తెలుసుకునే అవసరం ఉంది ఇది ఎక్కడో లో లోపాలు జరిగినాయి తప్పకుండా నేను ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడాము ఎట్టి పరిస్థితులు ఇది పరిష్కారం చేసి ఎఫ్సీ పాయింట్ ఇక్కడే మదన్ పల్లెలోనే పెట్టిస్తామని